హౌస్లో ఎంతోమంది లవ్ స్టోరీస్ నడపడానికి బిగ్ బాస్లోకి వచ్చిన వారు ట్రై చేస్తూ ఉంటారు. అలా రతిక ట్రై చేసి అది ఫెయిల్ అయ్యి హౌస్ నుండి బయటికి కూడా వెళ్ళిపోయింది. అయితే ఆ స్థానంలో గౌతమ్ శుభశ్రీలని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. తెలుగురాని మాటలతో ఎంతో జెన్యున్గా ఉంటున్న శుభశ్రీ అంటూ గౌతమ్ ఇప్పటికే తన పైన ఇంప్రెస్ అయ్యి వీరిద్దరి మధ్యన కాస్త కెమిస్ట్రీ కూడా ఏర్పడుతూ మధ్యలో ప్రిన్స్ వచ్చినప్పటికీ శుభశ్రీ ప్రిన్స్ పైన ఇంట్రెస్ట్ చూపించకుండా గౌతమ్ మీద మాత్రమే ఇంట్రెస్ట్ చూపిస్తూ బిగ్ బాస్ హౌస్లో అయితే ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇప్పుడు ఆ భాగంగానే ఫ్యామిలీ టాస్క్ రావడంతో లెటర్ బాక్స్ వీరిద్దరిలో ఎవరో ఒకరు సాక్రిఫైస్ చేసే టైం వచ్చినప్పుడు గౌతమ్ కోసం అయితే శుభశ్రీ తన లెటర్ని తన అక్క పంపించింది, సాక్రిఫైస్ చేస్తూ ఉంటుంది. గౌతమ్కి తన మదర్ పైన ఉన్న ఎమోషన్ ఆఖరికి సాక్రిఫైస్ చేయడంతో ఒక్కసారిగా వీరిద్దరూ హక్ చేసుకుంటారు. అలా లెటర్ బాక్స్ దగ్గర కూడా వీరిద్దరి మధ్యలో ఉన్న ఎమోషన్ని చూపించడం అనేది ఆడియన్స్ని ఎంతగానో కనెక్ట్ చేస్తూ ఉంటుంది. మరి ఈ ప్రోమోని చూసాక మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.